హాయ్ అండి, welcome to my channel Mana N K R vlogs. Weather అయితే కూల్ కూల్గా ఉంది కదా, అందుకోసం వచ్చేసి నేను మైసూర్ బోండాలు అనేది నేను ప్రిపేర్ చేశాను. దానికి వచ్చేసి పల్లి చట్నీ కాంబినేషను, పైకి వచ్చేసి క్రిస్పీగా, లోపల వచ్చేసి మెత్తగా, చాలా టేస్టీగా ఉన్నాయి. ఎలాగో చూసేయండి రెసిపీ. ముందుగా వచ్చేసి దానికి ఒక కప్పు పెరుగు తీసుకున్నాను. పుల్లటి పెరుగు అయితే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఒక కప్పు పెరుగు తీసుకున్నాను. అందులో వచ్చేసి కొంచెం అంతా సోడా ఉప్పు వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలి. కాకపోతే నేను ఆ క్లిప్ మీకు చూపించలేదు. ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అవి రెండు ఒక టెన్ మినిట్స్ వరకు మనము బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నేను ఒక మైదా పిండి అనేది తీసుకుంటున్నాను. ఒక ఒక కప్పు పెరుగుకి ఇంకొక కప్పు సేమ్ అదే కప్పుతో మైదా పిండి తీసుకున్నాను. దానికి జీలకర్ర వేసుకున్నాను, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకున్నాను. అంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట. కొంచెం కొంచెం వాటరే వేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఎక్కువ సడన్ మనం మొత్తం వేసేసామనుకోండి అది జోరైపోయి మనం బోండా వేసుకోవడానికి రాదు. అందుకోసమనే కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ మనము యాడ్ చేసుకుంటూ ఉండాలి వాటరు. ఇదైతే మనకు చాలాసేపటి వరకు కలుపుకోవాలండి. ఒక ట్వంటీ మినిట్స్ వరకు అయితే కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసేసి నేను కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని మొత్తం మిక్స్ చేసుకుంటున్నాను. మనం ఏ విధంగా అయితే నేను కలుపుతున్నానో అటు ఇటు బాగా బీట్ చేసుకోవాలన్నమాట. గిన్నె మొత్తము అటు సైడు ఇటు సైడు పిండి మొత్తం తగిలేటట్టు బీట్ చేసుకోవాలన్నమాట. దీనికి వచ్చేసి మనం ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా అంత మృదువుగా బోండాలు అనేది వస్తాయండి. దాన్ని కంపల్సరీగా మంచిగా బీట్ చేసుకొని దాన్ని అనేది మనం కంపల్సరీ త్రీ అవర్స్ అనేది పక్కన పెట్టుకోవాలి. త్రీ అవర్స్ తర్వాత కొంచెం పిండి అనేది ఉబ్బుతుంది. అందులోకి వచ్చేసి చిన్నగా తరిగిన వచ్చేసి అల్లం ముక్కలు, చిన్న చిన్నగా తరిగిన ఇంకా పచ్చిమిర్చి, చిన్నగా తరిగిన కరివేపాకు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. మళ్ళీ మనము ఒక టెన్ మినిట్స్ అయితే బీట్ చేసుకోవాలి. కంపల్సరీగా మనము ఎంత మంచి కలుపుకుంటే అంత మంచిగా మనకు బోండా అనేది వస్తుంది. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం సైజ్ పెట్టేసుకొని ఇవి చిట్టి చిట్టి బోండాలు అనేది వేసుకోవాలన్నమాట. నేను my same మన మైసూర్ బోండా స్టైల్లోనే చేశాను. కాకపోతే వేయడము చిన్న బోండాలు వేసాను సైజు. మా బావకైతే ఇలానే ఇష్టం అనమాట. చిన్న చిన్నగా వేసేయలే, ఇప్పుడు ఈవినింగ్ కదా, మార్నింగ్ అయితే కాదు కదా, ఈవినింగ్ కాబట్టి చిన్న చిన్నగా వేసే బాగుంటుంది అని అంటే నేను చిన్న చిన్నగా వేసేసుకుంటున్నాను. మొత్తము అలా వేసుకొని మనము ఆయిల్లో అనేది చిన్న సైజు పెట్టుకొని అది ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారా, మనం చాలాసేపు కలిగా కలిపాం కదా పిండిని, వేస్తుంటేనే పిండి అనేది ఉబ్బుతూ ఉందన్నమాట. మంచిగా మనకు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఎంత నేనైతే నాకు టూ టైమ్స్ వరకు వచ్చాయన్నమాట. నేను అది సేమ్ అలానే ప్రాసెస్ కాబట్టి నేను సెకండ్ టైము నేను చూపించలేదు మీకు ఫ్రై చేసినవి. మొత్తం అయితే నేను ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఆల్రెడీ నేను దానికి కాంబినేషన్ కదా నేను పల్లి చట్నీ చేసి పక్కన పెట్టుకున్నాను, అదే సర్వ్ చేసుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మా పిల్లలు తిన్నారు, నేను మా బావ తిన్నాము. టేస్ట్ అయితే చాలా బాగుందన్నారు. చూడండి, నేను తీసి చూపించాను కూడా, చాలా బాగున్నాయి లోపల మెత్తగా. Thank you.